రోజు ధ్యానం కొత్తగా చేసుకోవాలి. ఇవాళ ఏం కొత్తదనం వస్తుందో ధ్యానంలో అని ఆరాటంతో కూర్చోవాలి. ధ్యానంలో కొత్తదనం వస్తుంది. ఆ రోజు చేసే ధ్యానం కదా అంటే అది అలానే తగలాడుతుంది. మన కొత్తదనాన్ని మనమే సంపాదించుకోవాలి. కొత్త ఒక వింత, పాత ఒక రోత. మనం రోతలో ఉండకూడదు, వింతలో ఉండాలి. ఎప్పుడు కొత్త కొత్త పుస్తకాలు చదవాలి. అక్కడ బోల్డ్ పుస్తకాలు ఉన్నాయి, చదవాలి. ఎవరి కోసం పెట్టారు పుస్తకాలు? అక్కడ క్రాప్ సర్కిల్స్ అని ఒక ఆవిడ పెట్టారు విజయవాడ నుంచి వచ్చి. ఆ క్రాప్ క్రాప్ సర్కిల్స్ అవి ఏంటో తెలుసుకోవాలి, విషయాలు తెలుసుకోవాలి. ఎందుకు పెట్టారు మీరు, ఏం లాభం ఉంది దీనివల్ల, దీనివల్ల మాకేం లాభం అని కనుక్కోవాలి. అక్కడ ఎన్నో షాపులు పెట్టారు, అవన్నీ పోయి కనుక్కోవాలి. ఎందుకు పెట్టారు, ఏంటి సంగతి, మాకేం లాభం ఇందులో, ఏంటి కొత్తది ఉంది, ఈ క్రాప్ సర్కిల్స్ అంటే ఏంటి, ఆ క్రిస్టల్స్ అంటే ఏంటి, ఆ పిరమిడ్ అంటే ఏంటి తెలుసుకోవాలి. కొత్తది మన వాస్తవానికి మనమే సృష్టికర్తలము. మనం పాతలో జీవిస్తున్నాము, కొత్తలో జీవిస్తున్నాము, అది మన మీద ఆధారపడి ఉంది. మనం వంకాయ కూర ఎలా చేసుకుంటామో మన మీద ఆధారపడి ఉంది. వంద రకాలుగా చేసుకోవచ్చు వంకాయ కూరని. ఈ జీవితాన్ని వంద రకాలుగా జీవించవచ్చు. అడవిలో వంద రకాలుగా తిరగవచ్చు. కళ్యాణి రాగాన్ని వంద రకాలుగా పాడవచ్చు. మన వాస్తవానికి మనమే సృష్టికర్తలము. ఏదాంటి సృష్టి చేసుకుంటున్నాము? పాతది పునరావృతం అవుతుందా, కొత్తది సృష్టించుకుంటున్నామా? ఉన్నదాన్ని పాత విధంగానే చేస్తున్నామా, కొత్త విధంగా చేస్తున్నామా? యోగిగా ఉండాలి. యోగ కర్మసు కౌశలము. కొత్తగా చెయ్యి, కౌశల్యం చూపించు.